సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను అనే మాట ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నప్పుడు సాత్వికముతోనూ నడుచుకొనవలనని అనే మాట రాస్తున్నాడు. ఇక్కడ నడక అనేటువంటి మాట మనం రోజు నడిచేటువంటి నడక గురించి ఇక్కడ భక్తుడు రాయట్లా. ఎవరు ఎవరు గురించి ఇక్కడ రాస్తా ఉన్నాడు అనేటువంటిది ముందు విషయాన్ని గమనిద్దాం. ఈ మాట ఎవరు కొరకు రాస్తా ఉన్నాడు పౌలు భక్తుడు అని అంటే, ఈ ఈ మాటలు రాస్తుంది పౌలు భక్తుడు ఎవరు గురించి రాస్తా ఉన్నాడు అని అంటే విశ్వాసి గుంపు గురించి రాస్తూ ఉన్నాడు, విశ్వాసుల గురించి రాస్తా ఉన్నాడు. లేకపోతే ఎవరైతే రక్షించబడినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే బాప్తీసం పొంది రక్షణ భాగ్యాన్ని చేతపుచ్చుకున్నటువంటి వారు ఉన్నారో వారికి రాస్తూ ఉన్నాడు. ఏమని అనంటే మీరు సాత్వికముతో నడుచుకొనవలనని అనే మాట రాస్తున్నాడు. ఇక్కడ నడక అనంటే నడత అని అర్థం, లేకపోతే నడవడిక అని అర్థం, లేకపోతే ప్రవర్తన అని అర్థం, లేకపోతే స్వభావము అని అర్థం, లేకపోతే లక్షణం అని అర్థం. ఆలోచన చేయండి, ఇవన్నీ కూడా నడకకు పర్యాయ పదాలుగా ఉంటూ వస్తూ ఉన్నాయి. అంటే మనం సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, సాత్వికమైనటువంటి స్వభావం కలిగి ఉండాలి, సాత్వికమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి అని పౌలు భక్తుడు విశ్వాసుల గుంపు గురించి రాస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. సాత్వికము అనే మాటకు కూడా పర్యాయ పదాలు ఉన్నాయి. సాత్వికము అనంటే దీన మనస్సు అని అర్థం, సాత్వికము అనంటే మృదు స్వభావము అని అర్థం, సాత్వికము అనంటే తగ్గింపు స్వభావము అని అర్థం. అంటే పౌలు భక్తుడు విశ్వాసులైనటువంటి మనందరికీ ఏం చెప్తున్నాడు అనంటే, మీరందరూ కూడా తగ్గింపు స్వభావం కలిగి ఉండండి, మీరందరూ కూడా దీన మనస్సు కలిగి ఉండండి, మీరందరూ కూడా సాత్వికము అనేటువంటి ప్రవర్తన, సాత్వికము అనేటువంటి స్వభావమును మీరు అలవర్చుకొనండి అని అంటూ ఉన్నాడు. మన జీవితంలో సాత్వికమైనటువంటి స్వభావము, దీన మనస్సు, తగ్గింపు స్వభావం అనేటువంటివి మన జీవితంలో అలవర్చబడాలి అని అంటే ప్రాముఖ్యంగా దానికన్నా ముందు కొన్ని విషయాలు మనం అలవర్చుకోవాలి. ఈ విషయాలు అలవర్చుకోకుండా సాత్వికము, దీన మనస్సు, తగ్గింపు స్వభావం అనేటువంటిది మన జీవితంలోకి రాదు, ఉండదు కూడా. అయితే ముందు మనం అలవర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి అని అంటే, నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుంచి మీరు గమనిస్తూ ఉన్నప్పుడు మీకు కొన్ని మాటలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి ముఖం అందరూ కూడా పైకి పెట్టండి, మీరు చూడవలసినటువంటి అవసరం లేదు, నేను చెప్తాను, అప్పుడు మీరు చూద్దరు. కానీ ఆ సాత్వికమైనటువంటి ప్రవర్తన లేకపోతే తగ్గింపు స్వభావం అనేటువంటిది మన జీవితంలోనికి రావాలి అని అంటే ప్రాముఖ్య ప్రాముఖ్యంగా మనకు ఉండవలసినటువంటి ప్రాథమికమైనటువంటి లక్షణాలు ఏంటి అని అంటే, దేవుడిచ్చేటువంటి సమాధానం మన జీవితంలో ఉంటే సాత్వికం ఆటోమేటిక్గా వస్తుంది. తగ్గింపు స్వభావం అనేటువంటిది దానంతటా అదే వస్తుంది. సాత్వికం, దేవుడిచ్చినటువంటి సాత్వికాన్ని కలిగి ఉండాలి, దేవుడిచ్చినటువంటి ఐక్యతను కలిగి ఉండాలి. దేవుడు ఐక్యత అనేటువంటిది కుటుంబంలో ఇస్తా ఉన్నాడు, సంఘంలో ఇస్తా ఉన్నాడు, సహవాసంలో ఐక్యతనిస్తా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి ఐక్యతను ఎవరైతే పొందుకుంటారో వారు తగ్గింపు స్వభావాన్ని అలవర్చుకుంటారు. ఇంకా చెప్పాలి అని అంటే ఈ ఐక్యతను కాపాడుకునేట యందు శ్రద్ధాశక్తులు కలిగినటువంటి వారే ఎవరైతే సహనాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే ఎవరైతే దేవుని యొక్క మాటకు తగినట్లుగా జీవిస్తారో, ఎవరైతే సంపూర్ణ వినయాన్ని కలిగి ఉంటారో వారికి ఈ యొక్క సాత్వికం అనేటువంటి ఈ స్వభావం, తగ్గింపు స్వభావం, లేకపోతే ఈ దీన మనస్సు అనేటువంటిది అలవర్చబడుతుంది. మొదట మనం తెలుసుకున్నటువంటి విషయాలు మన జీవితంలో లేకపోతే ఈ సాత్వికమైనటువంటి స్వభావము, తగ్గింపు స్వభావము, దీన మనస్సు అనేటువంటిది మన జీవితంలో ఉండదు. ఇవి మన జీవితంలో ఉండాలి అని అంటే దేవుడిచ్చినటువంటి సమాధానం ఉండాలి, దేవుడిచ్చినటువంటి ఐక్యత ఉండాలి, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సహనం ఉండాలి. దేవుని విషయమై దేవుని యొక్క మాటకి అనుగుణంగా నడుచుకోవాలి. అదేవిధంగా దేవుని ఎడల సంపూర్ణ వినయాన్ని ప్రదర్శిస్తే మనం సాత్వికమైనటువంటి స్వభావాన్ని మన జీవితంలో మనం అలవర్చుకుంటాం. అయితే ఈ తగ్గింపు స్వభావం లేకపోతే ఈ సాత్వికము లేకపోతే ఈ దీన మనస్సు అనేటువంటిది మనం ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు? మనం చూస్తున్నటువంటి మన యొక్క పరిసరాల నుండి మనం ఈ యొక్క సాత్వికమైనటువంటి స్వభావాన్ని మనం నేర్చుకోవచ్చా? లేకపోతే మనకు కనిపిస్తున్నటువంటి ప్రజల దగ్గర నుంచి మనం దీనిని నేర్చుకోవచ్చా? మన యొక్క బంధువుల దగ్గర నుంచి, మన యొక్క స్నేహితుల దగ్గర నుంచి మనం సాత్వికమును కానీ, తగ్గింపు స్వభావాన్ని కానీ, దీనమైనటువంటి స్వభావాన్ని కానీ మనం ఇతరుల నుంచి మనం నేర్చుకోవచ్చా అనంటే మనం ఇతరుల నుంచి మనం దీనిని నేర్చుకోలేం. మనుషుల దగ్గర నుంచి సాత్వికాన్ని, మనుషుల దగ్గర నుండి తగ్గింపు స్వభావాన్ని, మనుషుల దగ్గర నుంచి దీన మనస్సును మనం నేర్చుకోలేం. ఎందుకు నేర్చుకోలేం అని అంటా ఉన్నాను అని అంటే, మనం చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో మనం ఇన్స్పైర్ అవుతూ ఉంటాం, చాలా విషయాల్లో మనం ప్రేరణ కలిగినటువంటి వారుగా ఉంటాం. ఆలోచన చేయండి, ఈ లోకంలో చాలా కొద్ది మంది మాత్రమే దాన ధర్మాలు చేస్తారు.
చాలా కొద్ది మంది మాత్రమే పుణ్యకార్యాలు చేస్తారు. చాలా కొద్ది మంది మాత్రమే పేదవారిని ఆదుకుంటారు. చాలా కొంతమంది మాత్రమే పేదవారికి సహాయం చేస్తారు. చాలా కొంతమంది మాత్రమే పేదలకు వారి యొక్క అవసరాలని తీర్చుకోవడానికి వీరు ఉపయోగకరంగా ఉంటారు. అందరి గురించి నేను మాట్లాడట్లా, అందరి గురించి నేను మాట్లాడట్లా. మనమందరము కూడా ఉన్నటువంటి వారమే. కానీ మనలో పెట్టేట పెట్టేటువంటి బుద్ధి చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండదు. ఇతరులకు సహాయం చేసేటువంటి ఆ యొక్క బుద్ధి చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండదు. చాలామంది ఈ ఈ యొక్క సేవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇలా సేవ చేయడానికి, లేకపోతే ఇలాగా మీరు అనేక మంది పేదలను ఆదుకోవడానికి, అనేక మంది పేదలకు సహాయం చేయడానికి అసలు మీకు ప్రేరణ ఎవరు అని అంటే వారు చెప్పేటువంటి సమాధానం ఏంటో తెలుసా? అయ్యా నేను మా నాన్నగారి దగ్గర నుంచి నేను ప్రేరణ పొందానండి, లేకపోతే నేను మా తాతగారి దగ్గర నుంచి నేను ప్రేరణ పొందానండి, లేకపోతే ఆ యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తి దగ్గర నుంచి నేను ప్రేరణ పొంది ఈ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాను అండి. నేను ఇతరుల దగ్గర నుంచి ప్రేరణగా పొందాను కాబట్టి నా జీవితంలో దాన్ని అన్వయించుకుని ఆ విధంగా చేస్తున్నాను అనేటువంటి వారు చాలామంది ఉంటారు. ఇతరుల దగ్గర నుంచి ప్రేరణగా పొందేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి, ఇతరుల దగ్గర నుంచి ప్రేరణగా తీసుకోలేనటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. సేవా గుణం అనేటువంటిది ఇతరుల దగ్గర నుంచి మనం ప్రేరణగా పొందొచ్చు, తీసుకోవచ్చు. కానీ సాత్వికము, దీన మనస్సు, తగ్గింపు స్వభావం అనేటువంటిది ఇతరుల దగ్గర నుంచి మనం ప్రేరణగా పొందలేము, ఇతరుల దగ్గర నుంచి మనం ప్రేరణగా తీసుకోలేము. ఎందుకు తీసుకోలేము అని అనుకుంటున్నారు మీరు? మనుష్యుల దగ్గర నుంచి మనం ప్రేరణగా ఎందుకు తీసుకోలేం? మనుష్యుల దగ్గర ఇది కనిపించదు కాబట్టి, మనుషుల దగ్గర తగ్గింపు స్వభావం కనిపించదు కాబట్టి, మనుషుల దగ్గర సాత్వికం అనేటువంటి స్వభావం కనిపించదు కాబట్టి, కనబడనటువంటి దాన్ని మనుషుల దగ్గర నుంచి ఏ విధంగా నేర్చుకోగలుగుతావు? కనబడనటువంటి ఆ యొక్క వ్యక్తిత్వాన్ని, కనబడనటువంటి ఆ యొక్క గొప్ప స్వభావాన్ని ఏ విధంగా, కనబడనటువంటి లేని దాన్ని మనం ఏ విధంగా చూసి నేర్చుకోగలుగుతాం? మనం చూసి నేర్చుకోలేం. ఎందుకు మనుషుల దగ్గర మనం చూసి నేర్చుకోలేమో తెలుసా? మనుషులు ద్వంద్వ వైఖరులు వారు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆలోచన చేయండి, మనుషుల దగ్గర మనం ఎందుకు నేర్చుకోలేము అని అంటే, మనుషులు లోపల ఒక విధమైనటువంటి స్వభావాన్ని పెట్టుకుని బయట ఒక విధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు.
బయటకి చాలా ప్రేమ కలిగినటువంటి వారుగా కనిపిస్తారు, కానీ లోపల వారంత అహంకారం కలిగినటువంటి వారు, వారంత ఈర్ష్యపరులు ప్రపంచంలో ఎవడు ఉండడు. బయటికి చాలా మృదు స్వభావం కలిగినటువంటి వారుగా కనిపిస్తారు, లోపల వాడు ఎంత కఠినాత్ముడో లోపల మాత్రమే కనిపిస్తుంది. బయట చాలా సమాధానకరంగా కనిపిస్తారు, వాడి జీవితంలో సమాధానం ఉండదు. బయటికి ఐక్యత కలిగినటువంటి వారిగా కనిపిస్తారు, వాడి జీవితంలో ఏ కోశాన ఐక్యత ఉండదు. బయటికి చాలా సహించేటువంటి వాడిగా కనిపిస్తాడు, లోపల జీవితంలో సహింపు అనేటువంటిది ఎక్కడా ఉండదు. ఇలాంటి వారి దగ్గర మనం సాత్వికాన్ని, దీన మనస్సును మనం నేర్చుకోగలమా? నేర్చుకోలేం. ఎందుకు అనంటే బయటికి ఒకలాగా లోపల ఒకలాగా జీవిస్తూ ఉంటారు. ఆలోచన చేయండి, మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, మందిరానికి వచ్చారు కదా, మీరు మందిరానికి వచ్చేటువంటి క్రమం ఎలా ఉంటుంది? నేను చెప్తా ఎలా ఉంటుందో తెలుసా? చాలా పవిత్రమైనటువంటి లుక్ ఇస్తూ ఉంటాం, చాలా పవిత్రమైనటువంటి కలరింగ్ ఇస్తాం. మన మందిరాన్ని లోపలికి వచ్చేటప్పుడు నేను చాలా పరిశుద్ధుడిని, నేను చాలా పవిత్రుణ్ణి, నేను చాలా దీన మనస్సు కలిగినటువంటి వాడిని, నేను చాలా తగ్గింపు స్వభావం కలిగినటువంటి వాడిని, నేను నా యొక్క నా యొక్క ముఖాన్ని నేలకు చూసుకుంటూ నేను తగ్గింపు స్వభావాన్ని నేను చూపిస్తూ ఉన్నాను అనే కదా మీరు మందిరానికి వచ్చారు. మీరు మందిరానికి వచ్చేటువంటి క్రమం అదే కదా. నేను చాలా పవిత్రుణ్ణి, పరిశుద్ధుణ్ణి అన్నట్టుగానే వచ్చారు. కానీ ఇదే పరిశుద్ధత, ఇదే పవిత్రత ఇక్కడి నుంచి అడుగు బయట పెట్టిన తర్వాత ఉంటుందా? ఉండదు, ఉండదు. మీరు ఏ విధంగా పరిశుద్ధత, పవిత్రత కలిగి చాలా నెమ్మదస్తులుగా ఇక్కడికి వచ్చి కూర్చున్నారో ఇదే రకమైనటువంటి జీవితం ఈ గడప దాటిన తర్వాత ఉండదు. ఈ ఒక్కరోజు మీరు మీరు ఆచరించినటువంటి పవిత్రత మిగిలిన ఆరు రోజులు ఆ పవిత్రత ఉండదు మీ జీవితంలో, ఉండదు. ఏంటో తెలుసా? లోపల మనం ఎలా నటిస్తామో తెలుసా? నేను చాలా విశ్వాసనండి, నేను చాలా ప్రార్థనాపరుణ్ణండి, నేను చాలా బుద్ధి కలిగినటువంటి వాడినండి, నేను చాలా విశ్వాసపరుణ్ణండి అని మందిరంలో చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ నిజ జీవితంలో, వాస్తవమైనటువంటి జీవితంలో అది ఉండదు, అది లేదు. లేని చోట నువ్వు దీన మనస్సును, సాత్వికమును, తగ్గింపు స్వభావాన్ని నేర్చుకోలేవు.